హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ సమ్మర్లో మునక్కాయలు చాలా విరివిరిగా దొరుకుతున్నాయి కదా. సో ఈరోజు మునక్కాయ కర్రీ are మునక్కాయ పప్పు ఎలా చేసుకోవాలి అనేది ఇవాల్టి మన వీడియో. ఈ స్టైల్లో ట్రై చేయండి, మీరు కూడా చక్కగా లాగించేస్తారనమాట. మరీ మరీ అందులో మామిడికాయని యాడ్ చేస్తే, మామిడికాయలు కూడా సీజన్ కదా ఇప్పుడు. సో మునక్కాయ మామిడికాయ పప్పు చేస్తున్నాను విత్ అప్పడం అనమాట. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఇదే స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే ఎప్పుడు సాంబారు అలానే కాకుండా ఈ స్టైల్లో చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తారు. ఈ సమ్మర్లో ఇలాంటి కూరలు కూడా తినడానికి చాలా బాగుంటాయి. ఇలా అప్పడంతో పాటు మునక్కాయను పెట్టుకొని అలా మామిడి ముక్కలు తగులుతూ ఇలా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవాళ వీడియో వచ్చేసి మునక్కాయ పప్పు ఆర్ మునక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇలా నేను ఎర్ర కందిపప్పు అలాగే నార్మల్ కందిపప్పు ఈ రెండు తీసుకొని ఫస్ట్ ఇలా చక్కగా వాష్ చేసుకుంటున్నాను అనమాట. మీ ఇంట్లో ఎంత సరిపోతుంది అనే దాన్ని బట్టి మీరు కూడా తీసుకోవచ్చు పప్పు అయితే. నేనైతే ఇలా తీసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను అనుకోండి, రెండు కలిపి కూడా మాకు సరిపోతాయి ఇంత పప్పు. ఇంకొంచెం వాటర్ వేసేసి పసుపు వేసి కొంచెంగా ఆయిల్ వేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చేస్తే పప్పు అనేది ఉడికిపోతుందన్నమాట. పసుపు వేసాను, అలాగే కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. నెక్స్ట్ మనము ఇందులోకి ఏమేమి కావాలనేది చూద్దాం. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ. పప్పు చక్కగా ఇలా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికిపోయిన పప్పులోకి ఆనియన్స్, తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే మునక్కాయ ముక్కలు ఇలా కోసి నీళ్ళల్లో కడిగి పెట్టేశాను. అలాగే కరివేపాకు, పోపు కావాల్సినటువంటిది, మామిడి ముక్కలు, అలాగే టమాటో. ఇంకా ఈ పప్పునంతటిని మెత్తగా మ్యాష్ చేసేయాలి మనము. ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకొని తర్వాత మనము తాలింపేద్దాము. ఇందులోకి ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనము కావాల్సినటువంటి మసాలా కూడా ఇప్పుడే చూపించేస్తాను, చూసేయండి. కొబ్బరి చూసారా, ఒక గుప్పెడు కొబ్బరి సరిపోతుందనమాట. ఇందులోకి పసుపు, ధనియాల పొడి, కారం పొడి. చూస్తున్నారు కదా, కారం అనేది మీ స్పైస్ని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం తక్కువగానే తింటాము, తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోండి. అలాగే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్, నేను ఇంట్లోనే తయారు చేస్తాను ధనియా పౌడర్ని. ఫ్రెష్గా చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా ఒక వన్ స్పూన్ చాలండి, ఇంకేం ఎక్కువ అవసరం లేదు.
ఈ స్టైల్లో ట్రై చేయండి. మా అబ్బాయే కొడుతున్నాడు చూడండి. ఇంకా నేను ఏదైనా చేస్తూ ఉంటే మా పిల్లలు వచ్చి ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తారు. ఏం పర్వాలేదండి, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. అన్ని పనులు పిల్లలు కూడా చక్కగా నేర్చుకుంటారు. ఇందులో కొంచెంగా వాటర్ వేసేసి ఇలా మసాలాని మనం ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలాగా మనము మెత్తగా మసాలా అనేది గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్లో వస్తుంది మసాలా అనేది. ఈ కూరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అనమాట. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని ఇందులో కొంచెంగా ఆయిల్ వేసేసుకుందాము.
నెక్స్ట్ వచ్చేసి.
పోపుకు సరిపడా ఆయిల్ వేయాలండి. కొంచెం ఈ ఒక మన కూర గరిటె ఉంటుంది కదా, అంత ఆయిల్ వేస్తే సరిపోతుందండి. నేనైతే కొంచెం తక్కువగానే వేసుకుంటాను, మీరు కూడా కొంచెం తక్కువగానే తినడానికి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఈ మూడు వేసేద్దాము. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ రెండు కూడా స్లైసెస్ చేసి చక్కగా ఇలా వన్ బై వన్ యాడ్ చేసేసుకోవడమే అండి అన్నీ కూడా. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనము చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నీట్గా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకుని కూడా మనం యాడ్ చేసుకుందాము. ఇలా వన్ బై వన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చెక్అవుట్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇప్పుడు మనము ఈ టైంలో మునక్కాయల్ని కూడా యాడ్ చేద్దాము. ఇవి కూడా చెట్టు నుంచి కోసుకొచ్చినటువంటి మునక్కాయలు అనమాట, ఫ్రెష్గా చేసినవి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మంచి మంచి సమ్మర్ వీడియోస్ అవన్నీ కూడా రాబోతున్నాయండి మన ఛానల్లో. పిల్లలు పిల్లల గురించి ఇలాంటివన్నీ మేము ట్రావెల్ వ్లాగ్స్ ఇలాంటివన్నీ కూడా షేర్ చేస్తాను. అలాగే షాపింగ్, డ్రెస్సెస్ ఇలాంటి వ్లాగ్స్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో, అవి కూడా చెక్అవుట్ చేసేయండి. ఈ టైంలోనే మనం ఉప్పు కూడా వేసుకుందాం, ముక్కలకి కూడా చక్కగా పడుతుంది అనమాట. అలాగే టమాటో ముక్కలు ఒక రెండు టమాటోలు అయితే సరిపోతాయండి. మామిడికాయ కూడా సగం మామిడికాయ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా పుల్లగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇదైతే బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట. ఇవన్నిటినీ కూడా మనము బాగా ఇట్లా కలియబెట్టేసుకొని మగ్గనిద్దాం కొంచెం సేపు. ఆ ఉప్పు అంతా ముక్కలకి పట్టేలా కొంచెం మగ్గిపోతాయి అన్నమాట ముక్కలు. ఈ టైంలో ఇట్లా అన్నీ పట్టేలా కలిసిపోయేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, ఇదే స్టైల్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి మగ్గబెట్టేసిన తర్వాత మనం ఏదైతే కొబ్బరి, ధనియా పౌడర్, కారం పొడి, పసుపు వేసి మసాలా చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని ఇప్పుడు మనం ఈ ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఫ్రై చేసుకుందాము కొంచెం సేపు.
ఇలాగా ముక్కలన్నిటికీ మంచిగా పట్టేలాగా మసాలా ముక్కలు, టమాటా ముక్కలు, మునక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మామిడికాయ ఇవన్నీ కూడా చక్కగా ముక్కలన్నీ కలిసిపోయి మసాలా అంతా పట్టే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పప్పుని మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా అంతటినీ ఇందులోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మసాలా ముక్కలు అన్నీ కూడా పప్పులోకి యాడ్ చేసుకోవాలి కుక్కర్లోకి, ఎందుకంటే ఉడకనివ్వాలి కాబట్టి. మీరు నార్మల్గా వాటర్ పోసి పెట్టుకుంటామన్నా సరే అలాగైనా పెట్టేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ టైంలోనే ఉప్పు అదంతా సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి మనము. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ కదా. రెండు సార్లు కుక్కర్ పెట్టేస్తే ఈజీగా కర్రీ అయిపోతుంది అనమాట. కావాల్సినంత పప్పుకి సరిపడా, అదే కర్రీకి సరిపడా వాటర్ని మిక్స్ చేసుకొని ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి. మస్ట్ అండ్ షుడ్గా వేయడానికి ట్రై చేయండి కొత్తిమీరని మాత్రం. అంతే అండి, మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక త్రీ విజిల్స్ రాని త్రీ విజిల్స్ అవసరం లేదండి, మునక్కాయ కదా, మీ కుక్కర్ని బట్టి. యాక్చువల్గా అయితే ఒక్క విజిల్ సరిపోతుంది. కొన్ని కుక్కర్స్ వెంట వెంటనే విజిల్స్ వస్తాయి కదా, అలా కాకుండా కొంచెం సిమ్లో పెట్టినప్పుడు, అలాంటి కుక్కర్స్ అయితే సిమ్లో పెట్టినప్పుడు వన్ విజిల్ సరిపోద్ది ఎగ్జాక్ట్గా. ఈ టైంలో మనం కొంచెంగా గరం మసాలా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ అవసరం లేదు, కొంచెం హాఫ్ స్పూన్ కూడా సరిపో చాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా మిక్స్ చేసేసుకొని మనం లిడ్ పెట్టేసుకుందాము. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నిటినీ చూసి మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. ఈ టైంలో లిడ్ పెట్టేద్దాము, అన్నీ చెక్ చేసేసుకొని. ఇది అంత సాంబార్లా కాకుండా అంత పప్పులా కాకుండా సెమీ లిక్విడ్ లాగా వస్తుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా రాబోతున్నాయి మన ఛానల్లో, అవి కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్ అన్నీ కూడా రాబోతున్నాయి. త్రీ విజిల్స్ అదే టూ విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మన మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మునక్కాయ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, రైస్లోకైనా చపాతీలోకైనా, అది కూడా ఈ సమ్మర్లో మంచిగా తినబుద్ధి అయ్యేలా ఉంటుందన్నమాట. మామిడికాయ ముక్కలు పుల్ల పుల్లగా తగులుతూ చక్కగా మునక్కాయలు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. Thanks for watching, thanks for time. Bye friends.